ఏంట్రా ఇంకా మాట్లాడరా? అంటే IPL వస్తే ఎవరి టీం సపోర్ట్ చేస్తే మనం బద్ద శత్రువులు అయిపోతామా? ఆయన ఆయన నువ్వేంట్రా? అరే ఐదు కప్పులు గెలిచారు చాలరా మీకు, ఇంకా మధ్యలో రెండేళ్ళు బ్రేక్ కూడా ఇచ్చాం కదరా. ఇలా ఒకటోటి గెలవలేదు.
ఇదిగో కప్పులు కాదు, ఎన్ని హృదయాలు గెలిచావో చెప్పు.
నువ్వు హృదయాలే గెలువు, కప్పులు గెలవద్దు.
ఆయన నువ్వేంటి మావా? ఆర్టిస్ట్ హైదరాబాద్ ఏం అనలేకపోతున్నాడు.
కాదు మావా, నా సింపుల్ లాజిక్ రా. నేను ఇండే పుట్టినా ఇండే పెరిగినా, లోకల్ సపోర్ట్ కాబట్టి నేను హైదరాబాద్ సపోర్ట్ చేస్తున్నారా? నువ్వు చెన్నై ఎట్లా సపోర్ట్ చేస్తున్నావురా?
మావా అలా అంటావేంటి మావా? ధోని
చాలా ఫర్ రీజన్ అంటావు.
సరే
సరే వీడంటే ఓకే, నువ్వేంద్రా బెంగళూరు?
మావా, నాకు బెంగళూరుకి ఏం సంబంధం లేదు. ఇన్ఫాక్ట్ ఇప్పుడు వెళ్ళలేదు కూడా. I love Virat.
లేదు అది ఆల్ లవ్ విరాట్.
Yeah,
సరే ఇప్పుడు ఏమంటారు?
ఈ సాల కప్పు నా
నేను ఉండవా ఏదో గోలని.
యప్ప ఇప్పుడు ఎన్ని టీమ్స్ ఉన్నా ఎంటర్టైన్మెంట్ కామన్, ఓకే? ఎంతమంది ఆడియన్స్ వచ్చినా మన సినిమాలో ఎంటర్టైన్మెంట్ కామన్, ఓకేనా?
అంతే.
ఒకప్పుడు కలిసి చెప్దాం. చెప్పేసి లాస్ట్
ఈ సాల కప్పు నమ్దే.
పగిలిపోద్ది కదా ఇంకోసారి అంటే. ఎన్నిసార్లు రా బోర్ కొట్టలేదా నీకు?
చెప్దాం.
ఆనందమా? ఈసారి సమ్మర్ మందే.
ఈసారి సమ్మర్ మాదే.